హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఎండతో కానీ స్టవ్తో కానీ పని లేకుండా ఒక టేస్టీ నోరూరించే మామిడికాయతో రెసిపీని చూద్దాం. ఆ టేస్టీ రెసిపీయే వడముక్కలు. మన స్కూల్ జోన్లోనూ అలాగే యాత్రలు ఏవైనా జరిగేటప్పుడు మనకి బండి మీద నోరూరిస్తూ కనిపిస్తాయి కదా, అంటే ఊరవేసిన మామిడికాయ ముక్కలు. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటిని తినడం వల్ల మనకి సమ్మర్లో అతిగా వచ్చే దాహం కూడా కంట్రోల్ అవుతుంది. మరి వడముక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. ఈ వడముక్కల కోసం ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ని తీసుకుని దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, సాల్టు ఇలా వీటిని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసేద్దాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఈ వాటిలో మనం స్లైసుల్లా కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇవి మనకి 2-3 డేస్లోనే చక్కగా ఊరిపోతాయి. ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలే కాదు, మనం కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ వీటిని తినచ్చు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీని మీద మూతను పెట్టేసి ఒక 2 డేస్ పక్కన పెట్టేసుకుంటే మనకి తినడానికి రెడీ అయిపోతాయి. 3 డేస్ అయింది కదా, ఒకసారి చూద్దాం వీటిని. మనకి చక్కగా ఊరిపోయాయండి. చూడండి, మామిడికాయ ముక్కలు చక్కగా రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మరి మీరు కూడా ఇలాగే వడముక్కలు తయారు చేసుకుని సమ్మర్లో ఎండ టైంలో చక్కగా వీటి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఏంటి ఫ్రెండ్స్, ఈ వడముక్కలను ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. ఇది మీకు నచ్చిందా? ఈ ఐడియా మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.